రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండడానికి పోలీసులు ఎన్నికల నిర్వహణ కోసం భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ తెలిపారు. ఆదివారం సాయంత్రం కేంద్ర బలగాలు స్థానిక సిబ్బందితో కలిసి మందమర్రి పట్టణంలోని మార్కెట్ ప్రాంతం నుంచి ప్రధాన కూడలిలో పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు ప్రజల సహాయ సహకారాలు ఎంతో అవసరమని అన్నారు. ప్రజలు పోలీసులకు అన్ని విధాలా సహకరించాలని కోరారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు సహకరించాలని, ఏదైనా సమస్య ఏర్పడినట్లయితే one nine five zero toll free నెంబర్కు సమాచారం అందించాలని తెలిపారు. రాష్ట్రంలో కోడ్ అమల్లో ఉన్నందున ఎలాంటి ధర్నాలు, రాస్తారోకో లాంటి కార్యక్రమాలు చేయకూడదని, ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినట్లయితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. సమస్యాత్మక ప్రాంతాలలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున బెల్లంపల్లి డివిజన్ పరిధిలో ఎలాంటి బెల్ట్ షాపులు నిర్వహించకూడదని, ఎవరైనా బెల్ట్ షాప్ నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
రాబోయే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కవాతు చేస్తున్నాము. సో ఇది ప్రజలకు, ముఖ్యంగా ఓటర్లకి వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి ఈ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ, ముఖ్యంగా ఓటర్లు, ఎన్నికల రోజు తమ యొక్క పవిత్రమైన ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కవాతు చేయడం జరిగింది. సో అందరూ దయచేసి మీరు ఎలాంటి ఒత్తిడికి, ఎవరి యొక్క ఒత్తిడికి గురి కాకుండా, ఏ ఏదైనా ప్రలోభాలకు గురి కాకుండా ప్రజలు స్వేచ్ఛగా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మనవి చేస్తున్నాం. అందుకొరకే ఈరోజు ఈ కవాతు నిర్వహించి మీ లోపల ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి, మేమున్నామని చెప్పడానికి ఈ కవాతు చేయడం జరుగుతుంది.
ఈ కవాతులో Mandamarri C I Sasidhar Reddy, S I Rajasekhar, Devapuri S I Anjaneyulu, Ramakrishnapur S I రాజశేఖర్తో పాటు ఏఎస్ఐలు, కానిస్టేబుళ్లు, కేంద్ర బలగాలు పాల్గొన్నారు.